దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అభివృద్ధి పరిచే దేవుడు. ఎంతమంది నమ్ముతారు? మీరందరూ నమ్ముతారు. మొట్టమొదట ఆదాము విషయంలో కూడా దేవుడు ఏమన్నాడంటే, మీరు అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అన్నాడు, దాన్ని లోబర్చుకొనండి అన్నాడు. కాబట్టి దేవుడు మొదటి మనిషితోనే మీరు అభివృద్ధి పొందండి అని చెప్పాడు. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒక్క మాట చెప్తాను, దరిద్రుల్నిగా పెట్టడు ఆయన. దేవుని నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు కూడా దరిద్రుల్నిగా దేవుడు పెట్టడు. ఆదాముతో ఆ మాట మాట్లాడటానికి గల కారణము, ఆదాము అప్పుడు చాలా బాగున్నాడు. బాగున్నాడంటే చాలా పరిశుద్ధంగా ఉన్నాడు. అందుకని దేవుడు అంటాడు, నీవు ఫలించు, అభివృద్ధి పొందు, విస్తరించు, భూమిని నింపు, అభివృద్ధి పొందు అని చెప్పాడు. దేవుడు ఒక వ్యక్తిని అభివృద్ధి పరచటానికి దేవుని ముందు అభివృద్ధి కోరే బిడ్డ నిలబడినప్పుడు ఆయనకు తగినట్టుగా మనం ఉండాలి. ఆయనకు తగినట్టుగా మనం లేకపోతే మనం ఎంత కృషి చేసినా, ఎంత ప్రయత్నం చేసినా అభివృద్ధిని మనం చూడలేం. కాబట్టి దేవుని బిడ్డలుగా అభివృద్ధి చాలా అవసరం. రెండవది, అబ్రహామును కూడా దేవుడు పిలిచాడు. పదిహేడవ అధ్యాయము ఆది కాండము. అబ్రహాము వయసు ఎంత అంటే తొంభై తొమ్మిది సంవత్సరాలు. వయసుతో దేవుడికి పని లేదు. నీ వయస్సు ఎంతైనా కానీ దేవుడు అభివృద్ధి చేయటానికి ఇష్టపడిన దేవుడు. చాలామంది మనం అనుకుంటాం, నా వయసు అయిపోతుంది కదా, నాకు ఇంకా అభివృద్ధి ఉందా లేదా అని. దేవునికి వయసుతో పని లేదు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, ఆయన అభివృద్ధి చేయటానికి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆయన వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు. అంటే ఒక సంవత్సరం తక్కువ వంద సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలు. ఓ సంవత్సరమే తక్కువ. అప్పుడు పిలిచి ఆయన అంటాడు, అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి అంటాడు. తొంభై తొమ్మిదో సంవత్సరంలో అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమయ్యి అని అంటాడు.
రెండవది, ఆయన అభివృద్ధి చేసే దేవుడు. రెండవది, ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు. ప్రత్యక్షమవడము అంటే కనిపిస్తాడు అని దాని అర్థం. దేవుడు చాటు మాటున ఉండేవాడు కాదు. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు వినే దేవుడు. మన దేవుడు ప్రత్యక్షమయ్యే దేవుడు. మన దేవుడు మనల్ని అభివృద్ధి చేసే దేవుడు. అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను సర్వశక్తి గల దేవుడాను. ఏమని చెప్పాడు? నేను శక్తి లేని వాడను కాదు, నేను సర్వశక్తి కలిగిన వాడు. అంటే భూమి మీద చాలా శక్తులు ఉన్నాయి, వాటన్నిటిని మించిన శక్తి నాకుంది. భూమి మీద చాలా శక్తులు ఉన్నాయి. అంటే మానవ శక్తి ఉంది, దయ్యపు శక్తి ఉంది, ప్రకృతిలో శక్తి ఉంది, రకరకాల శక్తులు లోకంలో పనిచేస్తూ ఉన్నాయి. ఈ రకరకాల శక్తులన్నింటినీ మించిన శక్తి నాకుంది, నేను సర్వశక్తి గల దేవుడను అని చెప్పాడు. నా మాట బాగా గమనించాలి. ఒకటి, ఆయన అభివృద్ధి చేయ దేవుడు. రెండు, ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు. మూడు, ప్రత్యక్షమై అంటాడు, నేను నేను బలహీనుడను కాదు, నేను సర్వశక్తి కలిగినటువంటి వాడను అని చెప్పి తర్వాత ఏమంటాడంటే, నా సన్నిధిలో, అబ్రహాముతో అంటాడు, నీవు నా సన్నిధిలో ఉన్నావు. ఎక్కడున్నావు? మనం ఎక్కడున్నాము? ఏ ఏ దేవుని సన్నిధానంలో? యేసయ్య సన్నిధానంలో మనం ఉంటున్నాం. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి వారితో ఆయన మాట్లాడే మాట ఏమిటంటే, నిందారహితుడవై ఉండుము. ఏమంటాడు? నిందారహితుడవై ఉండుము అంటే నిందలు లేనివాడుగా నువ్వు ఉండాలి. ఎందుకంటే నీవెక్కడున్నావంటే నా సన్నిధిలో ఉన్నావు. ఎక్కడున్నావు? నా సన్నిధిలో ఉన్నావు. అబ్రహామా, నీవు నిందారహితుడవై ఉండుము అంటే నీ మీద నిందలేవి కూడా ఉండకూడదు. అంటే దాని అర్థము నిన్ను ఫలానా వాడని అనకూడదు. నీవు అబద్ధాలు చెప్తావు అని ఎవరు అనకూడదు. మోసాలు చేస్తావు అని అనకూడదు. ఇతరుల మీద చాడీలు చెప్తావు అనకూడదు.
ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడతావు అనకూడదు. ఇతరులకు అన్యాయం చేస్తావు అనకూడదు. అంటే నీవు నా సన్నిధిలో ఉన్నావు కాబట్టి నిందారహితుడుగా ఉండు అని చెప్పాడు. నీ భర్త కూడా నీ మీద నింద మోపకూడదు. నీ భార్య కూడా నీ మీద నింద మోపకూడదు. నీ పిల్లలు కూడా నీ మీద నింద మోపకూడదు. నువ్వు దేవుని సన్నిధానంలోకి వచ్చావు కాబట్టి నిందారహితుడుగా ఉండు అని చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలు మనం ఆలోచించాల్సింది, దేవుడు మొదట ఆయన్ను పరిచయం చేసుకున్నాడు. ఏమనో తెలుసా? నేను అభివృద్ధి చేయి దేవుడను, నేను ప్రత్యక్షమయ్యేవాడిని, నేను సర్వశక్తి గలవాడను. కాబట్టి నీవెక్కడున్నావో తెలుసా? నా సన్నిధిలో ఉన్నావు. నా సన్నిధిలో ఉన్న నీవు అభివృద్ధి పొందాలంటే నిందారహితుడుగా నీవు ఉండాలి అని చెప్పాడు. మన మీద నింద లేకుండా మనము బ్రతకటానికి నేర్చుకోవాలి. మీరు మందిరానికి బయలుదేరి వచ్చేటప్పుడు కొంతమంది బిడ్డలు తెల్ల బట్టలు, రంగు బట్టలు మీరు వేసుకొని వస్తారు. ఏదో మీరు బస్సులోనో ఆటోలోనో ప్రయాణం వచ్చేటప్పుడు ఏదో అక్కడ నల్ల మరక తగిలింది. వెంటనే నీ మనసంతా ఆ నల్ల మరక మీదికి పోతుంది. మందిరంలోకి వచ్చిన తర్వాత కూడా అంటుకున్న మరకని ఎలాగ కప్పుకోవాలి అని ప్రయత్నం చేస్తాం. మందిరం అయిపోయిన తర్వాత చూడు, ఆ ఆటోలో కూర్చున్నాను, ఆ బస్సులో కూర్చున్నాను, నా చొక్కాకి మరక అంటుకుంది, ఇది పోతాదో పోదో, తెల్ల చొక్కా అని మనం అంటూ ఉంటాం. అంటే ఒక చిన్న మరక మనకు అంటుకున్నప్పుడు అంతగా మనం ఆలోచిస్తాం, ఎందుకంటే అది మనం ధరించేది. దేవుడు కూడా మనల్ని అభివృద్ధి చేయాలి కాబట్టి ఆయన సన్నిధిలోకి వచ్చినటువంటి బిడ్డలతో ఆయన అనుమాట ఏమిటంటే, నువ్వు నిందారహితంగా ఉండాలి. ఒకవేళ మనం ఇంతవరకు ఏవైనా నిందలు కలిగి ఉంటే, అంటే అబద్ధాలు చెప్పేవాళ్ళుగా, మోసాలు చేసేవాళ్ళుగా, అన్యాయాలు చేసేవాళ్ళుగా, పుచ్చులు ఇతరుల మీద చాడీలు చెప్పేవాళ్ళుగా, ప్రేమించలేని వారుగా, క్షమించలేని వారుగా, ఇటువంటివి ఉంటాయి మనకి. ఇవన్నీ మనము తప్పులు అనుకోం, ఇవే మనల్ని నరకానికి తీసుకెళ్ళిపోయేది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనలో నుండి పోనీకూడదు.
పోనీకూడదు. పోనిస్తామా? అస్సలు పోనేం. దయచేసి గమనించాలి. వాటిని బయటికి నువ్వు పంపితేనే దేవుని ఎదుట నీవు నిందారహితురాలివిగా, నిందారహితుడివిగా కనిపిస్తావు. హల్లెలూయా. ఇంతమంది మనం వచ్చాం. ఇంతమందిలో ఎవరు నిందారహితులో ఆయనకు మాత్రమే తెలుసు. ఆయనకు మాత్రం తెలుసు. ఎవరు నింద కలిగిన వారో వాళ్ళతో చెప్తాడు, నువ్వు నా సన్నిధానం లేకొచ్చావు కాబట్టి నువ్వు నిందారహితంగా జీవించాలి అని చెప్పి అంటాడు. నిందారహితంగా ఉండుము. ఎంతవరకు ప్రభా? నువ్వు చనిపోయేటంత వరకు ఉండాల్సిందే. నింద నీ మీద ఎవరు మోపకుండా నీవు నిందారహితంగా ఉండుము. ఆ తర్వాత అంటాడు, నాకును నీకును మధ్యన నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి చెందించెదనని అతనితో చెప్పెను. నాకును నీకును నిబంధన నియమించి, నాకును నీకును నిబంధన నియమించి. దయచేసి ఈ మాట వినాలి. మనం ఎక్కడున్నాము? దేవుని సన్నిధానంలో, యేసు ప్రభు సన్నిధానంలో. ఆయన ఏమంటాడంటే, నా సన్నిధిలో నాకును నీకును నిబంధన నియమిస్తాను. నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా వృద్ధి పొందించెదను. అత్యధికముగా వృద్ధి పొందించెదను. ఈ మాట చెప్పండి, అత్యధికముగా వృద్ధి పొందించెదను. నేను ఎక్కడున్నాను? దేవుని సన్నిధిలో. నేను ఎలాగుండాలి? నిందారహితుడిగా ఉండాలి. ఆయన సన్నిధిలో నాతో ఆయన ఏం చేసుకుంటాడు? నిబంధన చేసుకుంటాడు. ఆ నిబంధన ఏమిటంటే, నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేసేదను. హల్లెలూయా. ఈ మాట చెప్పిందెవరు? యేసయ్య. యేసయ్య అబద్ధం ఆడతాడా? యేసయ్య చెప్పింది చేయకుండా ఉంటాడా? ఉండాడు. నమ్మిన వాళ్ళంతా కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Hallelujah. Praise the Lord, praise the Lord. చాలు. ఒకవేళ నీలో అభివృద్ధి లేదు, నీ కుటుంబంలో అభివృద్ధి లేదు అంటే నీవింకా దేవుని సన్నిధానంలోకి రాలేదు. మందిరం లేకి వచ్చావు. మందిరం వేరు, దేవుని సన్నిధి వేరు. దేవుని సన్నిధానం లేకొస్తే ఒక వ్యక్తి నిందలేని వ్యక్తిగా మారాలి. హల్లెలూయా. నిందలేని వ్యక్తిగా మారాలి.